పర్యాటక కేంద్రమైన విశాఖలో ఈ రకమైన సందడికి ఏ మాత్రం కొదవలేదు. ముఖ్యంగా మహిళలకు ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తూ veerumama ఈవెంట్స్ ఆధ్వర్యంలో జరిగిన ladies picnic వారిలో కళా నైపుణ్యాన్ని చాటి చెప్పింది. బీచ్ రోడ్లోని mgm park లో మహిళలంతా సందడిగా గడిపారు. mrs india hemalatha reddy ప్రత్యేక ఆకర్షణగా పాల్గొని ఆటపాటలతో అలరించారు. ఈ రకమైన కార్యక్రమాలు మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని ఆమె తెలిపారు.
Ladies picnic, Lalitha jewellers ladies picnic Visakhapatnam mgm park లో చాలా ఘనంగా జరుగుతూ ఉంది. సుమారు వెయ్యి మందికి పైగా మహిళలు. ఇది ఫిఫ్త్ టైం మనం చేస్తా ఉన్నాం ఈ ladies picnic. కోవిడ్ టైంలోనే ఆగింది కానీ ఆ తర్వాత బ్రహ్మాండంగా ఈ ladies picnic ఎవ్రీ ఇయర్ చేస్తా ఉన్నాం. ఈ year Lalitha Jewellers is our supporting main partner. And morning ten o'clock నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా కంటిన్యూస్ ఎంటర్టైన్మెంట్, ఫన్, లంచ్తో ఈ లేడీస్ పిక్నిక్ని మనం కాన్సెప్ట్ చేసాం. మేము ఏ ఈవెంట్ చేసినా కూడా విశాఖపట్నంలో చాలా పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ఈరోజు ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ముఖ్యమండి. ఇంకొక విషయం ఏంటంటే మనలో చాలామంది మనలో చాలామంది నవ్వుతూ కనిపిస్తున్నా కూడా లోపల ఎంతోమందికి మానసిక రుగ్మతలతో ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఒక ఉత్తేజాన్ని కలిగిస్తాయి. అలాగే వాళ్ళ ఒక నూతన తేజస్సును కూడా కలిగిస్తాయి. ఆ ఎనర్జీని మహిళలందరూ కూడా మరింత మరి కాసేపు ఉంచుకుంటారు. ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. నెక్స్ట్ ఫ్లీ మార్కెట్స్ కూడా మేము విశాఖపట్నంలో ప్లాన్ చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా దైవత్వాన్ని నమ్మినప్పుడు, దేవుణ్ణి నమ్మినప్పుడు, దాంతో పాటుగా హాయిగా నవ్వుతూ ఉంటున్నప్పుడు ఈ సమాజం చాలా బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు. మీ veerumama.
పేరు Ramesh K M K, director V Dental Hospitals.
One twenty. So మళ్ళీ మనం వన్ ఫార్టీకి మనందరూ ఇక్కడికి వచ్చేయాల్సి ఉంటుంది.
ఈరోజు veerumama లేడీస్ పిక్నిక్లో వి డెంటల్ హాస్పిటల్స్ తరపున ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం.
మనం will regain. So twenty minutes a small break.
ఒక మంచి ఫోటో బూత్ పెట్టాం enjoyment కోసం లేడీస్ అందరికీ.
Yeah,
అలాగే ఫ్యామిలీ హెల్త్ కార్డ్స్ కూడా ఇష్యూ చేస్తున్నాం. జనరల్గా veerumama అంటేనే ఒక brand.
music only A R Rahman music అలా లైట్గా, లైట్ మ్యూజిక్.
లేడీస్ పిక్నిక్లో చాలా అద్భుతాలు. ఈరోజు చాలామంది మహిళామణులు వందలాదిగా తరలివచ్చారు. కార్తీక మాసంలో వనభోజనాలు, ఈ వినోదం, ఇక్కడ చక్కని నృత్యాలు, మంచి కార్యక్రమాలతోటి అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇది మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ మంచి కార్యక్రమం చెప్ చెప్పచ్చు.
ఉద్దేశంతో ఇక్కడ లేడీస్ అందరినీ గ్యాదర్ చేసి వివిధ రకాలైనటువంటి ఆటలన్నీ పెట్టి ఇక్కడ పిక్నిక్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం రాజేశ్వరి. నేను సంపూర్ణాని హ్యాండిక్యాప్డ్ సొసైటీ జిల్లా పరిషత్ దగ్గర రన్ చేస్తున్నానండి. It is a hostel. It consist of twelve members అనమాట. ఆల్ are handicapped children అండి. With this with the deficiency they make lot of things అండి, lot of hand crafts. So ladies picnic ఇక్కడ మన mgm park లో జరుగుతుంది. వాళ్ళు మా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి మా వస్తువులన్నీ తీసుకొని రమ్మన్నారు. సో I brought them అండి.